హాయ్ అండి, welcome to my channel SILPAKRISHNA CREATIONS. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం వచ్చి rava cake చేసేద్దాము. చాలా ఈజీగా సింపుల్ స్టెప్స్ తోటి ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసేసుకోవచ్చు. ఇక్కడ cake కొంచెం మాడింది, ఏది ఈ అమ్మాయి చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, దాని స్టోరీ అంతా లాస్ట్లో చెప్తానమాట. ఇక్కడ మాత్రం cake చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట. నేను ఫస్ట్ టైం అన్నీ చాలా వీడియోస్ చూసి యూట్యూబ్లో అన్నిటిలో ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసి తర్వాత ఇది చేశాను అనమాట. చూడండి, ఈ విధంగా స్పాంజ్గా అని చెప్పను కానీ బాగా వచ్చింది. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకుంటున్నాను, 125 mlది. మీరు కావాలంటే మెజర్మెంట్కి ఒక కప్పు తీసుకోవచ్చు. దాంట్లో 2 కప్పులు బొంబాయి రవ్వ తీసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఎంత వీలైతే అంత మెత్తగా పౌడర్ చేసేసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను, చక్కెర వేసుకుని దాన్ని కూడా సేమ్ మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. అలాగే వేసారంటే ఎక్కువసేపు బీట్ చేయాలి, టైం పడుతుంది అంతేను. పౌడర్ అయితే తొందరగా మిక్స్ అయిపోతుంది. ఇక్కడ నేను ఒక కప్పు బటర్ తీసుకుంటున్నాను, హాఫ్ కప్పు పెరుగు అనమాట. అది వేడిగా ఉన్నింది కదా, చల్లారిన తర్వాత వేసుకుంటున్నాను. ఇప్పుడు బీట్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బటర్ ప్లేస్లో నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ అది కొంచెం 5 మినిట్స్ బీట్ చేసిన తర్వాత షుగర్ పౌడర్ ఉంది కదా, అది కూడా వేసుకొని ఇది మాత్రం ఒక 15 మినిట్స్ బీట్ చేయండి. బాగా ఎంత మీ స్పీడ్ అయితే అంత స్పీడ్గా బీట్ చేశారంటే క్రీమీ స్ట్రక్చర్ వస్తుందన్నమాట. స్లోగా అయినా చేయొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. కొంచెం ఎక్కువ టైము కొంచెం స్పీడ్గా చేశారంటే తొందరగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత ఈ విధంగా వచ్చిందనమాట. దాంట్లో ఒక కప్పు పాలు 125 ml, దాన్ని కూడా ఒక 2 మినిట్స్ బీట్ చేయండి చాలు అనమాట. దాంట్లో ఇప్పుడు రవ్వ యాడ్ చేస్తున్నాను నేను. ఆల్రెడీ మిక్సీ చేసుకున్నాం కదా, ఆ రవ్వ 1/4 టేబుల్ స్పూను సాల్ట్, కొంచెం ఆ సాల్ట్ అనమాట, అంతే, ఒక చిటికెడు వేస్తే సరిపోతుంది. ఇది ఒక 10 మినిట్స్ బీట్ చేయండి అనమాట. ఎంత బీట్ చేస్తే అంత cake పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట, రవ్వ అంతా మిక్స్ అయ్యి అనమాట. ఇప్పుడు 10 మినిట్స్ బీట్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసేయండి. ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఇంత లోపల ఒక కుక్కర్ తీసేసుకొని దానికి ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకోవాలి. బటరు, గీ మీకు ఏది ఇష్టమైతే అది బాగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. అది పక్కన పెట్టేసిన తర్వాత చూడండి, ఇక్కడ కొంచెం రవ్వ ఉబ్బినట్టు వచ్చింది కదా, చూడండి ఏ విధంగా వచ్చిందో ఒకసారి మిక్స్ చేసి దాంట్లో 1/4 టేబుల్ స్పూన్లు baking powder, 1/4 table spoon baking soda, half table spoon vennila essence వేస్తున్నాను. మీకు కావాలంటే వెన్నెల ఎసెన్స్ ప్లేస్లో యాలకుల పొడి ఉంది కదా, అది బాగా మెత్తగా పౌడర్ చేసేసి వేసేసుకోండి అనమాట. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఒక 1/4 కప్పు పాలు వేయండి అనమాట. అంటే ఒక హాఫ్ కప్పు వేసుకోండి మినిమము, ఏం పర్వాలేదు. హాఫ్ కప్పు, నేను హాఫ్ కప్పే వేసాను. దాన్ని వేసేసి ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ బాగా బీట్ చేయండి, బాగా మిక్స్ అయ్యేదానిక బాగా. చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండాలి.
ఇప్పుడు దీన్ని తీసుకుని వెళ్ళి ఆల్రెడీ కుక్కర్కి మనం బటర్ అప్లై చేసుకున్నాం కదా, దాంట్లో వేసేసేయాలన్నమాట. మామూలుగా కొన్ని వీడియోల్లో ఇక్కడ క్లీన్ మొత్తం గిన్నె ఊడ్చేది అంతా చూపిరు కదా, నేను చూపిస్తున్నాను ఊరికి జస్ట్ ఫర్ ఫన్. మొత్తం క్లీన్ చేసేసుకొని స్పూన్కి అంతా ఉంది కదా దాన్ని వేసేసుకొని చిన్నగా ట్యాప్ చేయండి కుక్కర్ని, ఎత్తి గబగబా వేసేసేయద్దు అనమాట. కూరని ఏమన్నా బబుల్స్ అవి ఉంటే పోతాయి అన్నమాట పైకి అట్లాగుంటే. ఇక్కడ నేను పిల్లలు తినంగా మిగిలిన 4 చెర్రీస్ ఉన్నాయి అవి పెడుతున్నాను షో కోసము. మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉంటే వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. దానికి పైన విజిల్ పెట్టకుండా మూత పెట్టేసేయండి. ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టుకొని దాన్ని హీట్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ దాని మీద కుక్కర్ పెట్టేసేసి ఒక 40 మినిట్స్ కుక్ చేసుకోండి సరిపోతుంది. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే దానివల్ల అది బ్లాక్ వచ్చేసింది. ఏదో వీడియోలు చూస్తూ ఉంటే ఇట్ట కుక్కర్లో పెడితే 60 మినిట్స్ 60 నిమిషాలు 1 అవర్ పెట్టమన్నారు. అందుకని నేను 1 అవర్ పెట్టాను. 1 అవర్ పెట్టిన దానివల్ల కింద అడుగు కొంచెం మాడింది అనమాట. కొంచెమే మాడింది, మరి ఎక్కువ ఏం లేదు. చూడండి పైనే కొంచెం మాడిందనమాట. దాన్ని కొంచెం చాకుతో కానీ కట్ చేసేసారంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందనమాట. షుగర్ మాత్రం కరెక్ట్గా మెజర్మెంట్ చేసాం కదా మనము, మెజర్మెంట్ లాగా వచ్చింది, తక్కువ అవ్వలేదు ఎక్కువ అవ్వలేదు. పిల్లలకు కూడా బాగా పెట్టచ్చు అనమాట. షుగర్ ఎక్కువగా ఉంటుంది అవన్నీ లేకుండా చాలా ఈజీగా అనమాట. షుగర్ కంపల్సరీ కరెక్ట్గా సరిపోయింది అంతే. చూడండి ఈ విధంగా కట్ చేసేసుకొని మీ పిల్లలకి మీ పెద్దవాళ్ళు కానీ ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే. చూడండి ఈ విధంగా వాళ్ళు మామూలుగా వేరే వీడియోస్లో చూపిస్తుంటారు కదా వాళ్ళు, ఇటు ప్రెస్ చేయగానే స్పాంజ్ లాగా వస్తుంది అనమాట. మరీ అంత స్పాంజ్ లాగా రాదు, వాళ్ళు ఎట్ట చూపిస్తున్నారు మరీ వాళ్ళు ఏమన్నా బీటర్తో బీట్ చేయడం వల్ల వస్తుంది. మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే చేస్తాం కదా, అంత పర్ఫెక్ట్ ఏం లేదు. అటైతే బాగా కుక్ అయింది, చెమ్మ అంతా ఏం లేదు. చూడండి ఈ విధంగా రవ్వ మనం ఉప్మా చేస్తే విడివిడిగా వస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching.